మండల ప్రజాప్రతినిధులకు, మాజీ తాజా మాజీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అట్లాగే లబ్ధిదారులకు కూడా ఈరోజు ప్రభుత్వం చాలా
మాటిస్తున్న ఎత్తర కాంగ్రెసు జెండా బానిసలైన గడీలు బద్దలు కొట్టాం. గుండెల్లో జెండను దింపం తెద్దాం. రెపరెపలాడిందిర జెండా.
ఈనాటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ మరియు CMRF చెక్ల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినట్టు మన గౌరవ
మనకు
అమరకండ శంషుద్దీన్ అమనా పక్కన
ఇలా నిలబడి కావా పక్క నిలబడి ఇట్లా పట్టుకోమ్మా.
చలిగల్ కుంజిత నర్సింగపూర్ మాజీ సర్పంచ్ నరేష్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇంకా మీరు ఎవరు పట్టించుకుంటున్నారు? వెంటలక్ష్మి ఏది నర్సావా? నర్సావా వెంటలక్ష్మి
తర్వాత
ఒక్క నిమిషం. నీరజ
అందరూ రండి. నీరటి విజయ.
ముఖ్యమంత్రి
జక్కుల వెంకటరాములు, ఎస్ సుమలత పైకి రావాలమ్మా. ఒడ్డెర కాలనీ కూడా పైకి రావాలమ్మా. ఒడ్డెర కాలనీ.
అంటే ముఖ్యమంత్రి గారితో ఉన్న సాన్నిధ్యం, నేను అప్పుడు వేరే పార్టీలు ఉన్నా ఎల్లున్నా కానీ నాకు వారి కుటుంబంతో పరిచయాలు ఉండే. ఇప్పుడు కూడా కలిసినాం, ప్రభుత్వానికి మద్దతుగా ఉంటున్నాం. మరి ఆలోచన చేస్తున్నాం. హైయెస్ట్ ఇల్లు ఒక ఊర్లో ఎక్కువ ఇల్లు ఎక్కడ కట్టినామంటే Jagtial. నూకపల్లి దగ్గర ఆగిపోయి ఉంటే 4500 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినాం. అత్యంత పెద్దది, ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ కట్టలేదు. కాబట్టి మనకు టౌన్కు తగ్గినాయి కాబట్టి గ్రామాలకు ఎక్కువ ఇవ్వగలుగుతున్నాం. అందుకే చెప్తున్నా, పక్క ఎమ్మెల్యేలు తక్కువని కాదు. అప్పుడు మీరు గెలిపించండి, మీరు గెలిపించండి, గెలిచిన అప్పుడైనా ఇప్పుడైనా మీరు గెలిపించండి, మీకోసం పనిచేస్తూ ఎక్కువ ఇల్లు తీసుకొచ్చినా కట్టించినా ఇప్పుడు కూడా ఎక్కువ ఇల్లు తీసుకొస్తామని చెప్పి మరొకసారి మీకు మాట ఇస్తా ఉన్నాం. మన అంతకుముందు మనం దొడ్డు బియ్యం ఇచ్చుకున్నాం, చాలా మటుకు తినలేకపోయారు, పిల్లగాళ్ళకి అలవాటు కాలేదు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక సన్న బియ్యం ఇస్తున్నారు. సన్న బియ్యం ఎందరికి వస్తుంది ఒకసారి చేయాలి, ఓ భాగవతికి వస్తుంది. మరి తింటురా? ఒకసారి చేయించు. ఎస్సీలకు మాత్రం ఎస్సీలకే 100 యూనిట్లు వచ్చింది. ఇప్పుడు కరెంటు బిల్లు కట్టడం లేదు చేయాలి. కరెంటు బిల్లు ఇళ్ళ కార్యక్రమం కావచ్చు, రేషన్ సన్న బియ్యం కావచ్చు, ఇంటింటికి ఉచిత కరెంటు కావచ్చు, ఇట్లాంటివి కొన్ని చేయలేకపోయినాం. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో రైతు బిడ్డవారు రైతులకు అనుగుణంగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని తప్పిపోయినా కానీ చాలా పెద్ద ఎత్తున రుణమాఫీ జరిగింది. అదేవిధంగా మన రైతు బంధు చిన్న రైతు నుంచి పెద్ద రైతు వరకు 9 రోజుల 9,000 కోట్లు రైతు పెట్టుబడి ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డి గారు దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఇల్లు కొన్ని ఊర్లలో కట్టించిన Jagtial లక్ష్మీపూర్, అంతర్గాం 2-3 ఊర్లలో మేము మంజూరు ఇచ్చినాం. జాబితాపూర్ సర్పంచ్ గారు ఉన్నారు ఇక్కడ, తిమ్మాపూర్లో కట్టించినాం. కానీ కాంట్రాక్టర్లు ఎవరు కూడా ముందరికి రాలేదు. Jagtial పట్టణంలో బాగా కట్టినాం కాబట్టి ఇవాళ పల్లెటూర్లలో ఎక్కువ ఇచ్చే అవకాశం ఉన్నది. ఏ గ్రామమైనా కానీ ఒక్క బూతుంటే 15-20 ఇళ్లకు తక్కువ కాకుండా Jagtial నియోజకవర్గానికి పక్క నియోజకవర్గాల కంటే కూడా ఎక్కువ ఇళ్ళు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు రేపటి నాడు మన ఊర్లు చూసుకొని Jagtial మండలంలో పక్క నియోజకవర్గాలు ఉంటాయి. అంటే లక్ష్మీపూర్ దిక్కు పోతే, జాబితాపూర్ దిక్కు పోతే గొల్లపల్లి దిక్కు కావచ్చు, అంతర్గామంలో పక్క రాంపురం కొండాపురం అటు కావచ్చు, ఇటు దిక్కు చూసుకుంటే బుగ్గారం దిక్కు కావచ్చు, కల్లడలు యశవంతరావుపేట దిక్కు, ఏడు దిక్కు బాలపిల్లలు చూసుకుంటే ఇంకేడ కావచ్చు. ఏడ చూసినా కానీ రేపటి నాడు మీరు రాసుకోండి, పేద వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు అత్యధికంగా వచ్చే నియోజకవర్గం Jagtial ఉంటుందని చెప్తున్నా.
ఇంకా మున్ముందు కూడా మన ప్రాంత అభివృద్ధి చేద్దాం. ఇప్పుడు ఇక్కడ అందరూ కూడా మాజీ సర్పంచులు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు. మొన్న ఈ మధ్యకాలంలో ఏడాదిన్నర అయింది. ఈ ఏడాదిన్నరలో ప్రతి గ్రామంలో రోడ్ వేసాం. అది హస్నాబాద్ కావచ్చు, చెర్లపల్లి కావచ్చు, అంతర్గాం కావచ్చు, ఈ నర్సింగాపూర్లో అయితే దుమ్ము దుమ్ము వేసి ఇంకేస్తా అంటాడు మా మల్రెడ్డి. అట్లా ప్రతి గ్రామంలో రోడ్లు వేస్తాం, ఇంకా కూడా వేస్తాం. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఎప్పటికి కావాలి. లక్ష్మీపూర్లో కూడా బాగానే వేస్తాం. దాని అంతా కూడా జాబితాపూర్లో కావచ్చు, పెద్ద పెద్ద గోదాములు జాబితాపూర్లోనైతే రాష్ట్రంలో అందరూ అనుకుంటారు, ఈ సంజయ్ కుమార్ సార్ జర అటుకెళ్ళి ఇటు ఎందుకు పోయాడు, మళ్ళీ ఈ ముఖ్యమంత్రితో ఎందుకు తిరుగుతున్నాడంటే, నాకు ప్రజలకు పని కావాలి, మనది రైతుల ప్రాంతం, మరి మన గోదాములు కావాలి. గోదాములు కావాలంటే రాష్ట్రంలో ఎక్కువ పెద్ద గోదాములు వచ్చినాయంటే అది JAGTIAL నియోజకవర్గం అని చెప్పి ఇంతమంది ముందు చెప్తా ఉన్నా. మీరు కావస్తే మీరు ఎవ్వరని తెలుసుకున్నారు అధికారులను. 20,000 మెట్రిక్ టన్నుల గోదాములు ఎక్కడ కూడా రాలే. ఎక్కడికో ఎక్కడికో 5-10 వేల మెట్రిక్ టన్నులు వస్తే కూడా అవి ఇంకా పని మొదలు కాలే. మా జాబితాపూర్ నాయకుల సహకారం, ప్రజల సహకారంతో జాబితాపూర్లో చేస్తున్నాం. అరే ఇంకా గోదాం వస్తే మాకేమొస్తుంది అనుకోవచ్చు. నిజమైన రైతు, అభ్యుదయ రైతులు ఉంటే ఎప్పుడైనా ధర తక్కువ ఉంటే ధర పెరుగుతుంది కూడా గోదాంలో నిల్వ చేసుకుంటే మనకు లోన్ వస్తుంది. రైతులకు మనకు రిజర్వేషన్ కూడా ఉంటుంది. 30% వరకు మనకు రైతులకు పెట్టుకోవడానికి మనకు అవకాశం ఇస్తారు. గోదాములలో మిర్చి కానీ, రేపటి ఏదైనా పంటలు పసుపు కానీ దాచుకునేటి ఆగేటి ఉంటే ఈ రకంగా మనం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మున్ముందు కూడా మీ అందరి సహకారంతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి నేను కూడా మీ అందరితో కలిసి భోజనం చేస్తా. కొద్దిగా వంట మనిషికి చెప్పుడు జర ఆలస్యమే లేట్ అయిందట, నేను కూడా అడుగుతా. చెక్కులు తీసుకున్న తర్వాత దయచేసి మళ్ళీ వచ్చి అదే కుర్చీలలో కూర్చొని మేము కూడా అందరం కలిసి మీ నాయకులు ఇక్కడ వేదిక మీద ఉన్నారు, వేదిక ముందు కూడా నాయకులు ఉన్నారు, అందరం కలిసి భోజనం చేద్దాం ఇక్కడే.